ఈరోజు నమస్కారం అంటే ఏమిటో తెలుసుకుందాం. నమస్కారం ప్రేమను కురిపిస్తుంది, ప్రేమను పెంచుతుంది. నమస్కారం మనలో క్రమశిక్షణ పెంచుతుంది. నమస్కారం చల్లదనం ఇస్తుంది. నమస్కారం గౌరవాన్ని నేర్పుతుంది. నమస్కారం మంచి ఆలోచనలను ఇస్తుంది. నమస్కారం మంచి సంస్కారాన్ని నేర్పుతుంది. నమస్కారం కోపాన్ని తొలగిస్తుంది. నమస్కారం కన్నీళ్లను కడిగివేస్తుంది. ఎక్కడ సజ్జన సాంగత్యం లభిస్తుందో అక్కడ ప్రతిభ ఇనుమడిస్తుంది. ఎక్కడైతే నమస్కారం అనేటువంటి సంస్కారం ఉంటుందో, ఇటువంటి మంచి సంస్కారాలు అలవర్చుకుంటే తరతరాలుగా వంశాభివృద్ధి జరుగుతుంది. అంచేత నమస్కారం యొక్క విలువ మనం మన సంతానానికి బోధించాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.